Hi viewers, welcome to Telugu Wallet. ప్రస్తుతం టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా వెలుగొందుతున్న సమంత నటించిన మొదటి చిత్రం అందరికీ తెలిసిందే, ye maaya chesave. అదే సమయంలో జోష్తో హీరోగా ఎంట్రీ ఇచ్చిన అక్కినేని నాగ చైతన్యకు ఇది రెండో సినిమా. ప్రస్తుతం ప్రముఖ నటుడిగా వెలుగొందుతున్న gautham vasudev menon అయితే ప్రస్తుతం ప్రముఖ నటుడిగా వెలుగొందుతున్న gautham vasudev menon ఈ రొమాంటిక్ లవ్ ఎంటర్టైనర్ను తీర్చిదిద్దారు. ఇక నాగ చైతన్య సమంతల కెరీర్లో మైల్ స్టోన్గా ye maaya chesave సినిమా అయితే నిలిచిపోయింది. ఇక ఈ మూవీతోనే వీళ్ళిద్దరి ప్రేమ ప్రయాణం కూడా మొదలైపోయింది. ఆ తర్వాత పెద్దల అనుమతితో పెళ్లి కూడా చేసుకున్నారు. ఇక తర్వాత విడాకులు కూడా అయిపోయాయి అనుకోండి, అది వేరే విషయం. కాగా ye maaya chesave సినిమా రిలీజ్ అయి జూలై 18 నాటికి 15 ఏళ్లు పూర్తయిపోతుంది. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఒక ఇంటర్వ్యూకి హాజరైన డైరెక్టర్ gautham vasudev menon ye maaya chesave సినిమా గురించి ఆసక్తికర విషయాలను బయటపెట్టారు. ye maaya chesave చిత్రానికి హీరోగా మొదట నాగ చైతన్యను అనుకోలేదట. స్టార్ హీరో మహేష్ బాబుతోనే తీద్దామని ఈ కథను రాసుకున్నారట. అంతేకాదు, ఈ చిత్రంలో క్లైమాక్స్ లో చిరంజీవి గెస్ట్ రోల్ గా పెట్టాలని కూడా అనుకున్నారట. ఇక క్లైమాక్స్ భిన్నంగా ఉండాలని మెగాస్టార్ తో ప్లాన్ చేశాను అని, కానీ కుదరలేదు అని gautham vasudev menon చెప్పుకొచ్చారు. కాగా ఇందిరా ప్రొడక్షన్స్ పతాకంపై ఘట్టమనేని మంజుల ఈ సినిమాను నిర్మించడం అనేది విశేషం. ye maaya chesave సినిమా ఏకకాలంలో తమిళ్లో కూడా విడుదలైపోయింది. అక్కడ వినయ్ తాండి వరువాయ పేరుతో తెరకెక్కించిన ఈ చిత్రం శింబు, త్రిష హీరో హీరోయిన్లుగా నటించారు. కానీ ఈ సినిమా హిందీలో ఏక్తా దివానా పేరుతో రీమేక్ అయింది. అక్కడ మాత్రం కాస్త పెద్దగా ఆడలేదనే చెప్పుకోవాలి. కానీ ఈ రెండు భాషల్లో అద్భుతంగా ఆడింది. అయితే ye maaya chesave సినిమా సంబంధించి మీకెలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి.